మన ప్రియతమ నాయకుడు మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడు మైనంపల్లి హనుమంతన్న గారి జన్మదినం సందర్భంగా మెదక్ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో అన్ని పట్టణాల్లో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇంతకుముందే రామాయంపేట పట్టణంలో కేక్ కట్ చేసి కార్యకర్త అంతా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా రాయలాపూర్లో కూడా మా కార్యకర్తలు నాయకులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి నాయకుడు తనకు తోచిన విధంగా పేదలకు సాయం చేస్తూ ఈరోజు హనుమంతన్న జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మా శ్రీధర్ రెడ్డి గారు కూడా ఈరోజు రగ్గుల పంపిణీ కార్యక్రమం తీసుకుంటూ హనుమంతన్న జన్మదిన సందర్భంగా ప్రత్యేకంగా ఆ శ్రీధర్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ మా కార్యకర్తలంతా కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు ఇదే విధంగా సేవ చేయడానికి ముందుకు రావాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ హనుమంతన్న ఆయుర ఆరోగ్యాలతో మా కార్యకర్తలందరినీ కాపాడుకుంటూ నాయకులందరినీ కాపాడుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలని ఆయన చేదోడు వాదుగా ఈ నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు ఆయన అండగా ఉంటామని తెలియజేస్తున్నాను.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు గౌరవ హనుమంతన్న గారి 59వ పుట్టినరోజు పురస్కరించుకొని ఆయన ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మా యొక్క రామాయంపేట కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నిరుపేదలైన అనాథలకు రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. అన్నగారు ఇలాగే ప్రజాసేవలో ఎప్పుడు ముందుండి మా భగవంతుని కృపా కటాక్షాలు అన్నపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్.
జై. కుక్కలంటే ఆషామాషి లేవు.
పొడివే పొడివేయాలి. పట్టుకో, దీన్ని కొనాలి. ఇంకే విప్లవ పట్టు కిందికానే ఇది ఇట్లా పట్టు.
ఉన్నోళ్ళందరం పట్టుకుంటే
కింది కిందికి వచ్చురా ఫోటో. అటు చూడమ్మా.
పోలీసులు పట్టించుకుంటలేరు.
ఎడా
కారు మెడికల్.
పుట్టినరోజు ఉన్నది.
మీరు ఆశీర్వదించాలి.
పుట్టినరోజు గురించి ఇవి మీకు ఇస్తున్నాం, శ్రీధరాన్ని ఇస్తున్నాం.
ఈ ఫోటో కంపల్సరీ.
మా సార్ బర్త్డే ఉంది కదా, మా ఎమ్మెల్యే సాబు.
శ్రీధర్లు పంపిణీ చేస్తున్నాం.
మైనంపల్లి హనుమంతరావు.
మైనంపల్లి హనుమంతరావు.
ఉండనే ఏడుంటే ఏమైతుంది?
ఇంకటి చేతి.
ఇలా అయిపోయినాయా? నేను ఒక్కొక్కటి ఇద్దాం. అంటే ఇది
అందరూ రెడీ ఇక్కడ పట్టుకో ఇక్కడ.
జర్రా ఇట్లా పట్టుకో.
అటు కొనాలి.
ఇప్పుడు పట్టుకో.
మంచిగా లేవాడు, అటు చూడాలి అది. సరిపోయిందా?
ఓకే డన్, తీసుకో. ఇది పట్టుకోరు మరి, వాళ్ళే పట్టుకుంటారు ఇక మనది.
ఏం కదా, ఏం కదా, ఏం కదా.
ఇదే ఓ చెప్తున్నావు.
ఈ ఊరే.
జాగా అంతా ఆయనదేనా నాయన?
ఈ భూమంతా నాదేనా, నువ్వు నా స్టోరీ చెప్పవన్నీ.
మా ఊరే అంటే
దాన్ని కబ్బులు చెప్తున్నారు మొత్తం వాళ్ళు.
గిట్లా అమ్మా, గిట్లా గిట్లా.
మరి ఆ పొలం ఏరిని.
కబ్జా చేయరు అటు మన గదాలు. హనుమంతన్న
వాళ్ళు రామా ఇలా వాడిడా?
ఇక రారా బాబు.
మీ ఇద్దరు ఒకటే కదా? ఇలా
రవీంద్ర పట్టుకో.
పట్టుకో.
ఇవాళ హనుమంతరావు సార్ పుట్టినరోజు.